Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. బాబు విహారీ, నా కూతుర్ని నువ్వే కాపాడాలి. నా కూతుర్ని కాపాడుకోవాలని చెప్పి నేను ఆ వీర్రాజు చెర నుంచి తప్పించుకొని వచ్చాను బాబు అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. యమున, నువ్వైనా చెప్పు, నీ కొడుకు విహారికి నా కూతుర్ని కాపాడమని చెప్పు అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. రుక్మిణి, కంగారు పడకు, విహారీ నీ కూతుర్ని కాపాడతాడు. అసలు నీ కూతురు పేరేంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. బాబు, నా కూతురు పేరు కావేరి. నా కూతురు కావేరికి ఆ అమ్మిరాజుకి రేపే పెళ్లి బాబు. ఈ పెళ్లి ఎట్టి పరిస్థితిలో జరగకూడదు అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. అప్పుడు గతంలో అమ్మిరాజు కావేరిని ఏడిపిస్తూ ఉంటే లక్ష్మీ విహారి కాపాడుతారు కదా, ఆ విషయాన్ని లక్ష్మి గుర్తు చేసుకుంటుంది. విహారి గారు, ఆ రోజు అమ్మిరాజు రోడ్డు మీద వెళ్తున్న ఒక అమ్మాయిని ఏడిపిస్తున్నాడు. ఆ రోజు మీరు ఆ అమ్మిరాజుని కొట్టారు కదా, అప్పుడు ఆ అమ్మిరాజు నాకు కాబోయే భార్య ఆ అమ్మాయి అని చెప్పాడు, గుర్తుందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. గుర్తుంది లక్ష్మి అని చెప్పి విహారి అంటాడు. ఆ అమ్మాయే కావేరి బాబు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును లక్ష్మి, నువ్వు చెప్పింది కరెక్టే. ఆ రోజు ఆ అమ్మిరాజుని కొట్టిన తర్వాత ఆ అమ్మాయి నాకు కాబోయే భార్య పేరు కావేరి అని చెప్పాడు, ఇప్పుడే నాకు గుర్తుకు వచ్చింది అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. నా కూతుర్ని నువ్వే కాపాడాలి బాబు అని రుక్మిణి విహారి కాళ్ళ మీద పడుతుంది. అయ్యో అమ్మా, మీరు మా అమ్మ లాంటి వాళ్ళు, నా కాళ్ళ మీద పడటం కరెక్ట్ కాదమ్మా. ముందు పైకి లేవండి, మీ అమ్మాయి కావేరిని భద్రంగా తీసుకొచ్చి మీ చేతుల్లో పెట్టే బాధ్యత నాది అని చెప్పి విహారి అంటాడు. నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేవను బాబు అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. అమ్మా, నేను రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, మీరు కాసేపు కూర్చోండి, ఆ తర్వాత వీర్రాజు దగ్గరకు వెళ్ళి మీ కూతుర్ని కాపాడి తీసుకొస్తాను అని చెప్పి విహారి అంటాడు. రా రుక్మిణి, ఇలా కూర్చో అని చెప్పి యమున అంటుంది. ఇక రుక్మిణి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. రుక్మిణి, మరి నీ కూతురు ఇన్ని రోజులుగా వీర్రాజు దగ్గర ఉంటుంటే నువ్వెక్కడున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. యమున, నన్ను ఆ వీర్రాజు బంధించాడు. బంధించి నేను తీర్థయాత్రలకు వెళ్ళి తిరిగి రాలేదని చెప్పి అందరినీ నమ్మిస్తున్నాడంట అని రుక్మిణి చెప్తూ ఉంటుంది. ఆ వీర్రాజు ఇంత దుర్మార్గుడా, డబ్బు కోసం కక్కుర్తిపడి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడా అని చెప్పి యమున అంటుంది. అవును యమున అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. అమ్మా, మీరేం బాధపడకండి, విహారీ గారు మీ కూతుర్ని కాపాడతారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా లక్ష్మి, రాత్రంతా నాకు ఈ ఇంట్లో ఉండటానికి ఆశ్రయం కలిగించావు. నా కూతుర్ని విహారీ కాపాడుతానన్నాడు. నీకు విహారికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలనమ్మా అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. అయ్యో అమ్మా, మీరు పెద్దవాళ్ళు, రుణాలు అలాంటి మాటలు మాట్లాడకండమ్మా. విహారీ గారు ఎవరు కష్టంలో ఉన్నా కూడా చూ చూస్తూ ఉండలేవరు, తప్పకుండా వాళ్ళకు సహాయం చేస్తారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును రుక్మిణి, ఆ లక్ష్మి చెప్పింది కరెక్టే. ఆ లక్ష్మిని కూడా నడి రోడ్డు మీద ఉంటే మా వదినే తీసుకొచ్చి ఆశ్రయం ఇచ్చింది. అది చాలదన్నట్టు విహారీ ఆ లక్ష్మికి ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు అని చెప్పి పద్మాక్షి అంటుంది. పద్మాక్షి, రాత్రి నుంచి లక్ష్మిని చూస్తూనే ఉన్నాను, లక్ష్మి చాలా మంచి అమ్మాయి అని చెప్పి రుక్మిణి అంటుంది. ఇక నువ్వు ఒక్కదానివే ఈ లక్ష్మి గురించి సర్టిఫికేట్ ఇవ్వలేదనుకుంటున్నాను అని చెప్పి పద్మాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక రూమ్లో రెడీ అవుతూ ఉంటే పండు అంబికకు కాఫీ తీసుకొని వెళ్తాడు. ఎరా పండు, హాల్లో ఎవరో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఊరు నుంచి ఎవరో వచ్చారమ్మా, యమునమ్మ పద్మాక్షి అమ్మ మాట్లాడుతున్నారు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. సరే ఆ కాఫీ అక్కడ పెట్టి వెళ్ళు అని చెప్పి అంబిక అంటుంది. ఇక పండు కిందికి వచ్చేస్తాడు. ఇక మరోవైపు అమ్మిరాజు కావేరి దగ్గరకు వెళ్ళి, కావేరి కాసేపట్లో మన ఇద్దరికి పెళ్ళి, పెళ్ళైన తర్వాత మన ఇద్దరి మధ్య ముచ్చట ఎలాగో జరుగుతుంది, అప్పుడు కిక్కుండదు కావేరి. పెళ్ళికి ముందే మన ఇద్దరి మధ్య ఆ శుభకార్యం జరిగిపోతే కిక్కు బాగుంటుంది అని చెప్పి అమ్మిరాజు వెనుక నుంచి వెళ్ళి కావేరిని గట్టిగా హగ్ చేసుకొని చెప్తూ ఉంటాడు. ఇక వద్దు, నన్ను వదలండి, ప్లీజ్ నన్ను వదలండి అని చెప్పి కావేరి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే వీర్రాజు వచ్చి, రే అమ్మిరాజు ఏం చేస్తున్నావురా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏముంది నానా, కాసేపట్లో ఎలాగూ పెళ్లి జరిగిపోతుంది కదా, ఆ తర్వాత జరిగేది ఇదేనని చెప్పి ముందే ఆ పని కానిస్తున్నాను అని చెప్పి అమ్మిరాజు అంటాడు. ఒరే అమ్మిరాజు, ఇప్పుడు ఆ అమ్మాయి మైనర్ రా, పొయ్యి కేసు పెట్టిందనుకో జీవితాంతం జైలు శిక్ష అనుభవిస్తావురా అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. అందుకే కాస్త ఓపిక పట్టరా, ఆ అమ్మాయి మైనర్ తీరి మేజర్ అవుతుంది, అప్పుడు నువ్వు ఏం చేసినా కూడా తప్పుండదురా అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్తున్నావు కాబట్టి వింటాను, పెళ్ళైన తర్వాత ఒక్క నిమిషం కూడా ఆగను, నన్ను కావేరిని కార్యానికి రూమ్లోకి పంపించాలి అని అమిరాజ్ చెప్తూ ఉంటాడు. ఓరి నాయనో, వీడెక్కడ తొందర్రా బాబోయ్ అని చెప్పి వీర్రాజు అనుకుంటూ ఉంటాడు. ఏంటి చెప్పు, నన్ను కావేరిని పెళ్ళైన మరుక్షణమే గదిలోకి పంపిస్తావా లేదా అని అమిరాజు అడుగుతూ ఉంటే, సరేలేరా నువ్వు చెప్పినట్టే చేస్తాను లేరా, ముందైతే దాన్ని వదిలిపెట్టి వెళ్ళి రెడీ అయిపో పెళ్ళికి అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఏయ్ కావేరి, పెళ్ళైపోయిన వెంటనే మన ఇద్దరి కార్యం రెడీగా ఉండు అని అమ్మిరాజు కావేరికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీర్రాజు గారు, మీ అబ్బాయి చాలా ఫాస్ట్గా ఉన్నాడండి అని చెప్పి పానకాలు అంటూ ఉంటాడు. మరి నా కొడుకంటే ఏమనుకుంటున్నావురా అని వీర్రాజు పానకాలతో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక రెడీ అయి బయటికి వస్తూ ఉంటుంది. పల్లెటూరు నుంచి ఎవరో వచ్చారని పండు చెప్పాడు. వాళ్ళు ఇంకా ఉన్నారా ఏంటి, హాల్లో మాటలు వినిపిస్తున్నాయి అని చెప్పి అంబిక మనసులో అనుకొని కిందికి వస్తూ ఉంటుంది. అప్పుడు అంబికకు రుక్మిణి కనిపిస్తుంది. ఇదేంటి రుక్మిణి ఇక్కడుంది, ఇది నా గురించి అన్ని విషయాలు వదినకు అక్కకు చెప్పేసిందా ఏంటి అని చెప్పి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ పాటికే నిజం చెప్పుంటే కనుక ఇప్పటికే ఇంట్లో అందరూ కోపంగా ఉండేవాళ్ళు, ఇంకా చెప్పలేదనుకుంటా. ఆ రుక్మిణి ఖచ్చితంగా నా గురించి అన్ని విషయాలు చెప్పేస్తుంది. ఆ రుక్మిణి అన్ని విషయాలు బయటకి చెప్పకముందే దాని ప్రాణాలు గాల్లో కలిసిపోవాలి అని అంబిక మనసులో అనుకొని రూమ్లోకి వెళ్తుంది. పాయిజన్ ఇంజెక్షన్ తీసుకొని మెల్లగా కిందికి వస్తూ ఉంటుంది. వీళ్ళందరి ముందు దీనికి పాయిజన్ ఇవ్వటం కుదరదు. ఇక్కడి నుంచి వదినను అక్కను ఎలాగైనా పక్కకు పంపించాలి అని అంబిక మనసులో అనుకుంటూ కిందికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. పద్మాక్షి ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళిపోతుంది. యమున రుక్మిణి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అంబిక యమున వదిన కూడా పక్కకు పంపించాలి అని మనసులో అనుకుంటుంది. రుక్మిణి నువ్వు కూర్చో, నీకు కాఫీ తీసుకొస్తాను అని చెప్పి యమున కూడా పక్కకు వెళ్తుంది. ఇదే కరెక్ట్ సమయం అని చెప్పి అంబిక మనసులో అనుకొని మెల్లగా రుక్మిణి దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక రుక్మిణి హాల్లో ఉన్న హరిచంద్ర ప్రసాద్ ఫోటో దగ్గరకు ఫోటో దగ్గరకు వెళ్ళి, హరిచంద్ర ప్రసాద్ గారు, మీరు ఈ లోకంలో లేరంటే నమ్మలేకపోతున్నాను. కానీ మీ చావు నా కళ్ళ ముందే జరిగింది. ఆస్తి కోసం సొంత వాళ్లే మనుషుల ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడట్లేదు. ఇది మీ జీవితంలో జరిగింది హరిచంద్ర ప్రసాద్ గారు. ఈ విషయం మీ కొడుకు విహారికి చెప్తాను అని చెప్పి రుక్మిణి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రుక్మిణి చూడకుండా అంబిక మెల్లగా రుక్మిణి వెనక నుంచొని, ఒసే రుక్మిణి, నీ కంఠం నుంచి నిజం బయటికి రాకముందే నీ ప్రాణాలు పోతాయే అని చెప్పి వెనక నుంచి ఇంజెక్షన్ వేయబోతూ ఉంటుంది. ఇక అప్పుడే రుక్మిణి వెనక్కి తిరిగి చూస్తుంది. ఎదురుగా అంబిక ఉంటుంది. రుక్మిణి నువ్వేంటిక్కడ అని అంబిక ఏం తెలియనట్టు రుక్మిణిని అడుగుతూ ఉంటుంది. అంబిక, హరిచంద్ర ప్రసాద్ గారు చనిపోవడానికి కారణం నువ్వే. ఈ నిజాన్ని విహారీ బాబుకి చెప్పడానికే వచ్చాను అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. నీ గురించి అన్ని విషయాలు బయట పెడతాను, నీ నిజ స్వరూపం అందరికీ తెలియజేస్తాను అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. నువ్వు అన్ని విషయాలు విహారీకి చెప్పకముందే నీ ప్రాణాలు పోతాయి రుక్మిణి అని చెప్పి అంబిక పాయిజన్ ఇంజెక్షన్ని రుక్మిణికి ఇవ్వబోతూ ఉండగా అప్పుడే విహారీ కిందికి వస్తూ ఉంటాడు. విహారీని చూసి అంబిక ఇంజెక్షన్ని లోపల పెట్టేస్తుంది. ఇక రుక్మిణి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వెళ్ళి, బాబు విహారీ, బాబు విహారీ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మీరు ఏడవకండి, మీ కూతుర్ని కాపాడుతానని చెప్పాను కదా అని చెప్పి విహారీ అంటాడు. నా కూతురు కంటే ముందు నీకు ఇంకో విషయం చెప్పాలి బాబు అని చెప్పి రుక్మిణి అంటుంది. ఏంటా విషయం అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మీ నాన్న హరిచంద్ర ప్రసాద్ గారు గుండెపోటుతో చనిపోలేదు బాబు, చంపేశారు అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. చంపేశారా అని విహారీ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవును బాబు, మీ నాన్నను ఆస్తి కోసం సొంత చెల్లెలే చంపేసింది అని చెప్పి రుక్మిణి అంటుంది. సొంత చెల్లెలు చంపేసిందా? ఎవరు ఎవరు నాన్న చంపింది అని విహారీ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. ఎవరో కాదు, ఈ అంబికనే, నా కళ్ళారా చూశాను బాబు అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ కోపంగా అంబిక వైపు చూస్తూ ఉంటాడు. విహారీ, ఈవిడ చెప్పేదంతా అబద్ధం అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది.
అంబిక, నువ్వు అబద్ధం అన్నా కూడా నా దగ్గర సాక్ష్యం ఉంది. నువ్వే హరిచంద్ర ప్రసాద్ గారిని చంపావనటానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయా అని అంబిక కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ, ఏమండి మీరు చెప్పేది నిజమా అండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును బాబు, నా కళ్ళారా చూశాను. ఈ అంబికనే మీ నాన్నను చంపింది బాబు, ఆస్తి కోసం మీ నాన్నను చంపింది బాబు. కానీ ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా హార్ట్ స్ట్రోక్తో చనిపోయినట్టు అందరినీ నమ్మించింది బాబు అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. దాంతో విహారీ వెనక ముందు ఆలోచించకుండా అంబిక చంపపై లాగిపెట్టి ఒకటిచ్చి, ఆస్తి కోసం సొంత అన్నయ్యను చంపావా? ఆస్తి కావాలని అడిగితే మా నాన్న నీ మొహాన విసిరి కొట్టేవాడు కదత్తయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు.
ఇక అంబికను కొట్టిన చెంపదెబ్బ ఇంట్లో అందరికీ వినిపించడంతో అందరూ పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి విహారీ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. అమ్మ, నాన్న హార్ట్ స్ట్రోక్తో చనిపోలేదమ్మా, నాన్నను ఈ అంబిక అత్తయ్యే ఆస్తి కోసం చంపించిందమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అంబిక, విహారీ చెప్పేది నిజమా? ఇంత నమ్మక ద్రోహం చేశావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అంబిక, ఏంటే నిజంగా అన్నయ్య చనిపోవడానికి కారణం నువ్వా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక అంబిక ఏం మాట్లాడదు. నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది అని కుటుంబ సభ్యులంతా కలిసి అంబికను అసహించుకుంటూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?